విప్రనారాయణుని కాదమర్చి పొడయనందిని భక్తియుక్తు చేసే. రాధా కాలమన కాలమన ఇట్టి మహిమాంబు కలవ్యౌట మానవుడు నేను విరక్తమౌచి నమ్ముకో.
స్వామి కాలము అవును
సుగుణ విగ్రహంబుడు కలిమియే ఎన్నరోదని భజించు ఎల్ల బుధులు.
కృష్ణ కృష్ణ ముకుంద మురారి అరయన్ శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందౌపదశ్రేణిపై పరకుల్ కల్గు భవత్కృపావశము నాపై నాపై కొంతరాయము నీ చరణాబ్జమునే నమ్మినారా జగదీశ కృష్ణ కృష్ణ భక్త ప్రియ.
అదిగో నేను అనుకున్నట్టు అయినది. ఇరువురు కలిసి పురాణం ఒకటే మిత్రాలు.
లేదన్నయ్య, ఇప్పుడే ఆరంభించుతున్నాము. ఎన్నో పద్యములు కాలేదు. అవును, నేడు ఇంత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుతుంది?
ఏమైంది?
పైన బట్ట వేసుకొని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్లు మీ వదిలే పడమటింటిలో తుసుక్కున తుమ్మినది. ఆయనను వెనుక తుమ్ము ముందుకు మంచి జరుగుదు కదా అని మనసు సరి చేసుకొని మరల ప్రయాణమై వీధి గుమ్మములోనికి వచ్చేసరికి నా నది స్థితి ఎదురైనది. ఆ పాటను లోపలికి పోయి మీ వదిన రెండు తిట్టి పైబట్ల దండములు వేసి రవ్వంత సేపు చాప మీద చతికిల పడి మరల ప్రయాణమై వీధి గుమ్మములోనికి వచ్చి తిని కదా.
మిత్రమా, మరలా ఒక దుశ్శకునమా ఏమి?
మరే నంబినాచారమ్మ కొత్త కుండ చేతికొచ్చుకొని చక్కా వచ్చినదయ్యా. ఆ పాటున ఎక్కడ లేని కోపం వచ్చినది. కానీ అంతలో రెండు దుశ్శకనములు ఒక సుశకనముతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కా వచ్చినయ్యా.
చాలా మేడం
మిత్రమా, అయినా ఏమి లాభము? దుశ్శకన ఫలము ఊరకపోవునటయ్యా.
అదెట్లు మిత్రమా?
ఎట్లేమిటి వినవలసిన పురాణము కొంత విఫలమైంది కదా మిత్రమా.
మిత్రమా, తమరు వినవలసిన పురాణ కాలక్షేపం ఏమీనూ మించిపోలేదు. నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాం.
అవి ఏనయ్యా నాకు ముఖ్యంగా కావలసినవి. అవి మించిపోయినవనే నేను ఇంత వ్యాధులు పడుతున్నది.
పతివ్రత ధర్మం మిత్రమా, తమరి వాలకం చూస్తుంటే నాకు ఒక్క చిన్న అనుమానం వస్తున్నదయ్యా.
దేనికో
తమరు పురుషాగ్రేసరులు కదా?
ఏ సందేహమా?
మాట వరుసలేవయ్యా మిత్రమా. తమరు పురుషాగ్రేసరులు కదా? పతివ్రత ధర్మములు స్త్రీమూర్తులకు కదా అవసరము. వాటి పట్ల తమరికంత పామరమేలనా?
మిత్రమా, నా నిమిత్తం అనుకుంటున్నయ్యా, మీ అమ్మాయికి ఉపదేశించిన నిమిత్తం.
మరి
ప్రపంచంలో ధర్మములు ఎవరు వినను పరులకు చెప్తే కదా మిత్రమా. అమ్మాయి
అన్నయ్య, చదువుతున్నాను. ధని అతనుడు రూపహీనుడు పనివాడు వివేకి మూఢభావుడు అమోఘుడంత రూపుడు అంగన పఠింపాటింపవలయు పాపాత్ములైతే
వాహ్ వరహాల తెచ్చులకెత్తైన పద్యము మిత్రమా. తరువాయి మెల్లగా వల్ల వేసేది కానీ అరటి పండు వలసినట్టు దీని అర్థమంతయు విడదీసి చెప్పుము.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిము, దరిద్రుడు కానిము. భర్త ధనవంతుడు కానిము, దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిము, కురూపి కానిము, ఆరోగ్యవంతుడు కానిము, పాపం అనారోగ్యవంతుడు కానిము. ఇంకను మిత్రమా, వివేకవంతుడు కానిము, మూఢభావుడు కానిము, వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించుతూ ఉండవలెనని దీని భావము.
ఓహో, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడు.
అవునవును,
ఇప్పుడు అతను బ్రతుకి ఉన్నచో పరదేశి పట్టెడు పంచదార నోట కోరకపోదునటయ్యా. ఈ పద్యము మా ఇంటి దానికి వినిపించితినా ఇక దాని నోరు మరి లేవదు.
ఏమి
మా ఇంటి ఎదుటి వేపారి పంతులో మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసుల పేర్లు నాకు రావు, కానీ మీది నుండి క్రింది వరకు ఏవేవో తగిలించుకొని గురాటి బొమ్మలాగున గుమ్మములో నిల్చున్నప్పుడల్లా నా భార్యగత్త నాకు ఆ పిల్లను చూపి తనకు నేను అలాగున దిగపోయి లేకపోతే రెండు మాటలు, ఆ మూతి విరుపులు, ఆ రుసరసలు ఏమని చెప్పుదనే మిత్రమా. ఆ పైన నాది గుంట కన్నులట, నా ముక్కు బుర్ర ముక్కట, నేను మాట్లాడిన దుంపర తుపానట, నన్ను చూసి పెళ్లినాడే అసహ్యపడినటయ్య.
మీరా?
మిత్రమా, పల్లకిలో తల వంచుకుని కూర్చున్నది కూడా పది పాళ్ళు అందుతేనటయ్యా. భర్త ఎంత కురూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుని తీరవలసినది అనే కదా పురాణాలు ఘోషిస్తున్నాయి. మరి మీ చెల్లాయికి అజ్ఞానమేమో తప్పక ఇప్పుడే తేలవలను.
అవునవును మిత్రమా.
అన్నయ్య, మరి మా వదిన గారు చక్కగా చదువుకోలేదు కదా.
అందులకినమ్మా దానికి ఎంతటి ఆదరిపాటు అయినను ఇప్పుడు ఆడవులు.